ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా ఆ ఫిబ్రవరి నెల ఆ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అన్నిటికంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే శ్రేష్టమైనది. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై ఏడు వచనము. ఆ నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైనటువంటి మానవ దేహాన్ని గురించి మనం నేర్చుకుంటున్నాం. మనం ఎంత శ్రేష్ఠులమో నేనటి దినమందు కొన్ని విషయాలు మానవ దేహాన్ని గురించి నేర్చుకు నేర్చుకున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మానవ దేహంలో నిర్దిష్టమైన నిర్మాణాన్ని, సున్నితమైన యంత్రాంగాన్ని నిర్మించి వాటి మధ్య సమతుల్యత ఉండేలా క్రమంగా అమర్చడం అద్భుతం కాదండి. మానవునికి అనుభూతులు అనిపించే నిర్ణయాలు తీసుకునే వివేకం కలిగిన మనసు ఉంది. అవును, మానవుడు సంక్లి సంక్లి సంక్లిప్తంగా నిర్మించబడిన శరీరంతో పాటు మరింత అద్భుతమైన వివేకంతో కూడిన మనస్సు కలిగి ఉన్నాడు. అయితే ఈ రెండిటికంటే లోతైన అద్భుతమైన మరొకటి ఉన్నది. అదేంటంటే అతని ఆత్మ. ఈ ఆత్మ మానవుని జీవరాశులన్నిటికంటే ఉత్తమమైనగా చేసినది. దేవుని యొక్క ఉనికిని దాటే మిగిలిన స్పష్టముల వలన ఈ ఆత్మ కూడా దేవుడు ఉన్నాడని నిరూపించినది. మానవుని జీవితం భూ సంబంధమైన కాల పరిస్థితుల చేత పరితం పరిమితం చేయబడేది. అయితే పాపం ఈ లోకంలోనికి వచ్చుట వలన మరి పాప ఫలితంగా మరణం మానవుని జీవితాన్ని పరిమితం చేసే ఏదో ఒక నాటికి మరణించవలసిన పరిస్థితిని ఏర్పడిను. మానవుడు అద్భుతంగా చేయబడ్డాడు. కానీ ఆత్మ దానిలోని ప్రాముఖ్యమైనది అని దేవుని భా భాగమున అయి ఉన్నది. ఆత్మ శరీరాన్ని విడిచి విడిచిపెట్టిన స్థితిని మరణం అంటారు. మరణించిన తర్వాత భౌతిక పదార్థముల రూపంలో ఉండే మానవ శరీరానికి వెలకట్టగలమా? రసాయనిక పరీక్షల ద్వారా విశ్లేషించినట్లయితే అది సాధ్యమే. మానవ శరీరంలో ఉండే భౌతిక పదార్థముల పరిమాణం అదే ఈ విధంగా ఉన్నది. ఏడు సబ్బులు తయారీకి కావలసిన క్రొవ్వు, ఒక చిన్న మేకును తయారు చేయటకు కావలసినంత ఇనుము, ఒక గుప్పెడు పంచదార, ఒక కోడు కోళ్ల గూడుకు ఎల్లవేటుకు చాలినంత సున్నము, ఒక బొమ్మ తుపాకీని పేల్చడానికి కావలసినంత పొటాషియము, కొంచెం మెగ్నీషియం, రెండు వేల రెండు వందల అగ్గి పొలాల తయారీకి సరిపడు భాస్వరం మరియు చాలా తక్కువ గంధకం. ఈ పదార్థములన్నింటినీ సుమారుగా ఆరు రూపాయల నలభై పైసలకు కొనగలము. మరి మని మన కొనగలమన్న కొన్ని సంవత్సరాల క్రితం అంచనా వేశారు. అయితే జీవిస్తున్న మానవుని శరీరంలోని యంత్రాంగాన్ని కొనలేము, కానీ కొనుటకు ప్రయత్నించో ఆరు మిలియన్ల డాలర్లు అనగా సుమారు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు కావాలంట.
ఎంత గొప్ప విలువైందండి మన శరీరం. మానవ శరీరాకృతి మానవుడు బ్రతికినప్పుడు చనిపోయినప్పుడు కూడా ఒకే విధంగా ఉంటుంది. కానీ చనిపోయినప్పుడు ఈ ఆ శరీరంలో ఉండి ఏదో పోయి ఉంటుంది. అలా పోయినది ఆత్మ. జీవమునిచ్చే ఆ ఆత్మలో ఉన్నప్పుడు మన విలువ ఆరు మిలియన్ల డాలర్లు. అది పోయినప్పుడు ఆరు రూపాయలు, అనగా మన శరీరం విలువ ఇంచుమించు ఆరు రూపాయలు, ఆత్మ విలువ ఇంచుమించు ఆరు మిలియన్ డాలర్లు. మానవుని జీవించే ప్రాణిగాను వ్యక్తిగాను చేసేది ఆత్మ. ఎప్పుడే ఎప్పుడైతే ఆత్మ శరీరం నుండి వేరవుతుందో అప్పుడు మన శరీరం కోడిగుడ్డు డొల్లతో సమానం, దానికి విలువ లేదు. అవును, శరీరము క్షయమైపోలేదు, కానీ దానిలోనున్న కంటికి కనిపించిన ఆత్మ అక్షయమైనది మరియు సృష్టికర్త అయినటువంటి దేవునికి చెందింది. మన్నైనది వెనకటి వల్లనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని మరలా పోనని జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ప్రసంగ పన్నెండవ అధ్యాయం ఏడో ఏడవ వచనంలో రాస్తున్నాడు. ఈ రోజులో మనుషులు తమ దేహాన్ని, మేధస్సును ఈ లోక సంబంధమైన వాటితో నింపుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. కానీ తమలో ఉన్న ఆత్మను గురించి పూర్తిగా మా విస్మరిస్తున్నారు. అయితే వారి ఆత్మ సృష్టికర్త. అయితే దేవునితో సంబంధం కలిగి ఉండేంత వరకు తృప్తి చెందనేరదు, శాంతి సంతోషాన్ని కలిగి ఉండనేరదు. మనిషి జీవితంలో విరక్తిని కలిగించి కలిగించి నిర్వీర్యాణ చేసే శూన్యత ఉన్నది. మనిషి తనలోని శూన్యతను ఈ లోక సంబంధములైన సుఖమును నాగరికతలతో నింపుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్ని ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ అదంతా వ్యర్థమే. అది లైంగిక సుఖమే కానివ్వండి, సంపద లేక గౌరవ ప్రతిష్టలే కానివ్వండి, అంతిమ ఫలితం ఫలి ఫలము విరక్తియే. సరైన దానితో కాకుండా ఇతరమైనవి ఎన్నిటితోనైనా ఒకడు తృప్తి చెందలేడు కదా. మనుషులు ఒకసారి మృతి పొందవాలని నియమింపబడినాను, ఆ తర్వాత తీర్పు జరుగునని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం చూస్తున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరం క్రీస్తు ప్రభు యొక్క న్యాయ పీఠం ఎదుట ప్రత్యక్షం కావాల్సినది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవచనం. మరియు యేసు ప్రభు ఈ రీతిగా చెప్పారు, పునరుద్ధానమును జీవము నేనే, నాయందు విశ్వాసముంచివాడు ఆ ప్రతివాడుని అన్నిటికీ చనిపోడని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూస్తున్నాం. మన పాపముల కొరకు చనిపోవడానికి, మనల్ని మరణం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన సొంత రక్తం చేత మరణమును జయించాడు. కాబట్టి ఆ పిల్లలు రక్తంగా మాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవాని, అనగా అపవాదిని మరణం ద్వారా నశ నశింపజేయటకును, జీవితకాలం అంతా మరణం భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలువేడైనట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తున్నాం. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?
ఓ మరణమా, నీ ముళ్ళు ఒక మరణ ముళ్ళు పాపము, పాపమును కొన్న బలం ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించిన దేవుని స్తోత్రం కలుగునుగా. కానీ మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం యాభై ఐదు నుంచి యాభై ఏడు వచనాల్లో అపోస్తులైన పౌలు గారు చెప్తున్నాడు. పాపమును గూర్చి దేవుని వాక్యాన్ని బైబిల్ చేస్తున్న హెచ్చరిక నీ వెరుగుదు ఆ దేవుని బిడ్డ. పాపం వల్ల వచ్చే జీతం మరణము. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనం. నీవు ఇష్టపూర్వకంగా చేసిన పాపం మూలంగా దేవుడిచ్చిన బహుమానమైన నీ దేహాన్ని నువ్వు పాడు చేసుకున్నావనే నిజమైన పశ్చాత్తాపము, ఆత్మీయ ఒప్పుకోలు నీకు ఉన్నట్లయితే నీకున్న చివరి ఆశ మరియు ఆశ్రయం ఏమిటంటే నీ పాపమును భరించిన యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్షించే హస్తాన్ని వెతకడమే. తాను కల్వరి శిలువపై చేసిన బలి బలియాగం ద్వారా ఆయన మరి అవి పూర్తి పూడ్చివేశాను. ఆ పాపపు ఆ మరియు పాపమును ఆ ప్రియ ప్రభు వారు పూడ్చివేశాడు. పాపం మరణంపై ఆయన సాధించిన శాశ్వతమైన విజయమును ఇంకనూ నీకు అందుబాటులో ఉంది. విశ్వాసం ద్వారా దాన్ని ఉచితంగా సొంతం చేసుకున్నాము. అప్పుడు నీవు దావీదు వలె నీవు నన్ను కలుగు చేసిన విధముగా చూడగా నాకు భయమును ఆశ్చర్యం నాకు పుడుచుంది, అందును బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నానని చెప్పగలవు. దేవుని బిడ్డ, ఈనాడే నీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించు. నేడే నీ పాప జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధికి రమ్ము, ప్రభు కొరకు జీవించము. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ నీ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక రిటర్న్ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన నాయన. శ్రమల్లో, కష్టాల్లో, ఆర్థిక ఇబ్బందులు నాయన, సమస్యలు, బిడ్డల వివాహాలు కాక చాలిచాలని జీతాలతో ఉద్యోగాలు లేక మరి బాధపడుతున్న బిడ్డలందరి పట్ల నీ కార్యం జరిగించుకొని స్వస్థత, ఆరోగ్యం విడుదల దయచేసి, జా ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేసి, వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతాలు జరిగించి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా తండ్రి, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.